మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు ఎడ ఉన్నడో గాని కంటికి కనరాక మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా? ఆత్మీయ బంధాల అప్రమ సంబంధాల దిగజారుతున్నాడు యమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి మనిషి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిచి పంది నందిలపై పడి మొక్కుతాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకు నెట్టి కులమంతు మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఆధ్యాత్మికతకున్న అర్థమే తెలియక అంధుడైపోతున్నాడమ్మా. హిందూ ముస్లిం క్రీస్తు పార్సినంటూ తనను తా మరచెనోయమ్మా. మతములోన హితము అన్నమాట మరచి మత కలహాల మధ్య మనిషి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించే రూపాయి చుట్టూ తిరుగుతున్నాడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టెనది చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది మరచి కోట్లకు పడగెట్టి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం.